మరి ఇంద్రుడు అన్ని పాపాలను చేసేవాడిలాగా వీళ్ళు చెప్తారు కథల్లో. ఇంద్రుడు అంటే దొంగని, ఇంద్రుడు అంటే వేరే వాళ్ళ భార్యలను ఎత్తుకుపోయినోడు లేదా వాళ్ళతో కామించిన వాడని.
<laughs>
మరి దీన్ని ఎలా చూస్తారు?
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ మనం ఇంద్రుడి తత్వాన్ని తెలుసుకోవాలంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. అహల్య మాత దగ్గరికి వస్తాడు ఇంద్రుడు. ఇది మోస్ట్ కాంట్రవర్షియల్ చేశారు దీన్ని, అసలు అక్కడ ఏ కాంట్రవర్సీ లేదు. సో ఇక్కడ సందర్భం ఎలా ఉంటుంది అంటే, గౌతమ మహర్షి తపస్సు చేస్తాడు. ఇప్పుడు మీకైనా నాకైనా తెలిసే కాన్సెప్ట్ ఏంటంటే, తపస్సు అసలు ఎందుకు చేయాలి? ఇంద్రియాల నిగ్రహణ, ఇంద్రియాలని నిగ్రహించడానికి తపస్సు చేస్తున్నాం. అలాగే ఆ తపస్సు చేయడం వల్ల మనకు శక్తులు కొన్ని వస్తాయి. గౌతమ మహర్షి తపస్సు చేశాడు, కొన్ని శక్తుల్ని సాధించాడు, ఇంద్రియాల్ని కూడా జయించాడు. అయితే మనం రామాయణం కనుక చదివితే రామాయణంలో ఇంద్రుడు గౌతమ మహర్షి రూపంలో అహల్యమాత దగ్గరకు వస్తాడు. వచ్చి నేను నీతో సంగమించదలిచాను అంటే ఉండదలిచాను అని ఒక పదాన్ని వాడతాడు. ఆ పదానికి 2-3 రకాల ఇంటర్ప్రిటేషన్ చేయొచ్చు. కొందరు లిటరల్గా దాన్ని సెక్షువల్ దీనిలాగా తీసుకుంటారు, ఆ మీనింగ్ కూడా వస్తుంది. కానీ మనం కాంటెక్స్ట్ని బట్టి తీసుకుంటే నేను ఇక్కడ ఉండదలిచాను అనే మీనింగ్ కూడా వస్తుంది, ఆ మీనింగ్ కూడా వస్తుంది. సరే, ఇప్పుడు అలా అన్న తర్వాత అహల్యమాతకి ఎంత పవర్ ఉందంటే వచ్చినవాడు ఇంద్రుడు అని ఆమెకు తెలిసిపోతుంది. అంటే ఆమెకు కూడా అంత తపశ్శక్తి ఉంది. సో ఆమె ఏం చెప్తుందంటే, నేను సంతుష్టురాలిని, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని కూడా మాట చెప్తుంది. అయితే ఇక్కడ మనకేం డౌట్ రావాలి అంటే, ఆమె పర్టికులర్గా నాకు పెళ్ళైపోయింది, నేను సంతుష్టురాలిని అని ఎందుకు చెప్పాలి అంటే దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఏముందంటే, అహల్య బ్రహ్మగారి నుంచి వచ్చింది. బ్రహ్మగారి నుంచి వచ్చినప్పుడు అహల్య చాలా రూపవతి, చాలా సౌందర్యవతి. ఆమెను చూసినప్పుడు ప్రతి వారి మనస్సు చలించిపోతుంది. కానీ ఇంద్రుడు ఎలాంటి ఆమె మీద భావం ఉండదు. అలాంటి అహల్య ఇంద్రుణ్ణి చూసి ముచ్చట పడుతుంది. రివర్స్ ఇక్కడ యాక్చువల్గా పురాణం ప్రకారం ఇంద్రుడు అహల్యని చూసి ఎలాంటి వికారం కలగదు ఆయనకి. అహల్యనే ఇంద్రుణ్ణి చూసి ఎంత అందంగా ఉన్నాడు అనుకుంటుంది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, ఇంద్రుడు ఇంద్రియాల్ని జయించినవాడు కాబట్టి అలా ఉన్నాడు ఆయన. మరి ఇంత తప్పుగా ఆయనని ఎందుకు అర్థం చేసుకుంటున్నాము అంటే, ఈ వివరణ నేను చెప్తే మీకు అర్థమైపోతుంది. సో అహల్య దగ్గరికి ఇంద్రుడు వచ్చాడు, ఈ మాట వేశాడు. ఎందుకు వేశాడు అంటే ఇందుకే వేశాడు.
నేను నీతో ఉండదలిచాను అని. అప్పుడు ఆమె ఏం క్లారిఫికేషన్ వచ్చింది?
నేను సంతుష్టురాలిని.
నేను సంతుష్టురాలిని, ఎందుకంటే ఆల్రెడీ గౌతమ మహర్షితో వివాహం జరిగిపోయింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వెంటనే వెళ్ళిపోతాడు. నేను వెళ్తానమ్మా అని వెళ్ళిపోతాడు. అక్కడ రామాయణంలో శ్లోకంలో ఏదైతే అనువాదం చేశారో అక్కడ ఎక్కడ కూడా ఇంద్రుడు ఆమెతో శయనించాడు అనే పదం లేదండి అసలు. కానీ వీళ్ళు పనిగట్టుకొని ఆ పదాన్ని అక్కడ వాడారు. ఎవరైనా అక్కడ అలాంటి పదాలు ఉన్నాయని నిరూపిస్తే నేను తప్పనిసరిగా ఒప్పుకుంటాను. అక్కడ అలాంటి పదాలు లేవు. సో ఇంద్రుడు వెంటనే వెళ్ళిపోతాడు. కానీ వెళ్ళిపోయేటప్పుడు ఎలా వచ్చినవాడు అలాగే మాయమైపోవాలిగా, ఆయన మాయం అవ్వడు. కావాలని గౌతమ మహర్షికి కనబడేటట్టు వెళ్తాడు. అప్పుడు గౌతమ మహర్షి ఎవరైతే తపస్సంపన్నుడో, ఎవరైతే తపస్సు చేసి ఇంద్రియాల్ని జయించిన వాడు ఉన్నాడో, ఆయన తన రూపంలో ఉన్న ఇంద్రుణ్ణి చూసి ఇంద్రియ నిగ్రహం కోల్పోయి ఇంద్రుడికి శాపం పెడతాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, అసలు గౌతమ మహర్షి తన ఇంద్రియాల్ని జయించగలిగాడా?
జయించినట్టే కదా.
జయించనట్టు. జయించకుండా ఇంద్రుడికి శాపం పెట్టాడు. ఇక్కడ మళ్ళీ వివరణలో తప్పుడు అనువాదం చేశారు. ఏదో వృషణాలు రాలిపడ్డాయని ఏదో అనువాదం చేశారు. మీరు అక్కడ పదాన్ని చూస్తే ఆ పదం మనకు కనపడదు. ఆ పదానికి అర్థం ఏంటంటే ఇంద్రుడి నుంచి, అంటే ప్రతి దేవతకి కొన్ని శక్తులు ఉంటాయి. ఇంద్రుడిలో ఉన్న కొన్ని శక్తులు ఆయన నుంచి వేరుపడ్డాయి. ఇంద్రుడి నుంచి ఆయన రెండు శక్తులు వేరుపడ్డాయి. వీళ్ళు ఆ రెండుటిని ఏం చేశారంటే వృషణాలు అని అనువాదం చేశారు. ఇది కాదు అని నేను నిరూపిస్తాను ఇప్పుడే. సో ఆయనకి శాపం పెట్టాడు. తర్వాత తన భార్య అయిన అహల్యకి కూడా శాపం పెట్టాడు. ఏమని? నువ్వు ఏదో రాయి రూపంలో ఉండమని చెప్పాల, శిల ఎలా ఉంటుందో అలా నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు ఎవరికీ కనిపించవు, అంటే కనిపించదామె. ఎప్పుడైతే రాముడు అక్కడికి వస్తాడో అప్పుడు నీ శాప విమోచనం అవుతుంది. అది గౌతమ ఋషి పెట్టిన శాపం. సో ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ చూస్తే మరి వృషణాలు మళ్ళీ అతికించినట్టు ఏదో మేక వృషణాలు అలాంటి అనువాదం మనకు చాలా రామాయణాలలో చేశారండి. మీరు ఈ వివరాలు ఏంటని మార్కండేయ పురాణానికి వెళ్తే మార్కండేయ పురాణంలో ఎలాంటి వివరణ ఉంటుందంటే, అహల్యకు శాపం పెట్టినప్పుడు, అంటే ఇంద్రుడికి శాపం పెట్టినప్పుడు రెండు శక్తులు వేరైనాయి. ఈ రెండు శక్తులు అశ్వినీ దేవతలలో కలిసిపోయాయని ఉంటుంది. అంటే అది భూమి మీద పడల. సో మీరు అడగొచ్చు, అశ్వినీ దేవతలలో ఇంద్రుడి శక్తులు వెళ్ళి కలవడం ఏమిటి?
అసలు అశ్వినీ దేవతలలో ఇంద్రుడి శక్తులు కలవడం ఏంటి అంటే, ఆ రెండు శక్తులు ఏవైతే ఇంద్రుడి నుంచి వేరయ్యి అశ్విని దేవతలకు వెళ్ళాయో ఆ రెండు శక్తులే ఎవరు మహాభారతంలో పుట్టాయన్నమాట. నకుల సహదేవుడిగా పుట్టారు వాళ్ళు. అంటే బేసిక్గా ఈ శాపము మహాభారతానికి లింకు పెడుతుంది. సో మీరు ఇంకోటి ఏం అడగాలంటే, సరేనండి వేరే ఏవో వృషణాల్ని తీసుకొచ్చి ఇంద్రుడికి పెట్టినట్టు మీరేదో రామాయణంలో ఉంది, అదేంటి మరి అంటే, వేదంలో వర్ణిస్తున్న మేష, అజ అనే పదాలు ఏవైతే చెప్తున్నారో అవి యాక్చువల్గా మనం అనుకుంటున్న గొర్రెలు మేకలు కాదండి, అది దేవతా శక్తులు. అవి దేవతా శక్తులు. అంటే మీరు అనుకోవచ్చు భాస్కర్ రాజు అంతా కవర్ చేస్తున్నాడు సనాతన ధర్మాన్ని, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. వేదానికి వెళ్తే అజ అనే పదాలు ఉంటాయి, మేష అనే పదాలు ఉంటాయి. మేష అంటే మెల్లగా కదిలేది అని అర్థం అండి. అంటే కొన్ని దేవతా శక్తుల్ని వేదం ఏం చేస్తుందంటే జంతువు రూపంలో వర్ణిస్తుంది. మనం ఏమనుకుంటున్నామంటే అవి జంతువులు అనుకుంటున్నాం. అజ అంటే ఏదో మేక, గొర్రె అని మనం అనుకుంటున్నాం. అవి దేవతా శక్తులు. అంటే ఇంద్రుడి నుంచి కొన్ని శక్తులు వేరుపడిపోయినాయి కాబట్టి ఆయన కొంచెం పవర్ తగ్గింది. అప్పుడు ఏం చేయాలి, ఆయనలో పవర్ మళ్ళీ వెయ్యాలి అంటే వేరే దేవతా శక్తుల నుంచి ఈయనని బూస్ట్ చేయడం అనమాట. ఈయనని బూస్ట్ చేయడం. ఎందుకంటే ప్రతి దేవతా శక్తికి ఇంత శక్తి అని ఉంటుంది, ఇంత శక్తి అని ఉంటుంది. దీనికి వివరణ ఉపనిషత్తులో ఉంటుంది. అంటే బ్రహ్మగారికి ఇంత శక్తి, ఇంద్రుడికి ఇంత శక్తి, అగ్నికి ఇంత శక్తి, దాన్ని గ్రెడేషన్స్ ఇచ్చారు వాళ్ళు ఉపనిషత్తులు. ఇదన్నమాట. సో సరే, ఇప్పుడు గౌతమ మహర్షి శాపం పెట్టి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇంద్రుడు వెళ్ళి, రామాయణం ప్రకారం నేను చెప్పేది, ఇంద్రుడు వెళ్ళిపోయి దేవతల దగ్గరికి వెళ్తాడు. ఆయన మాట్లాడే ఫస్ట్ మాట ఏంటంటే, మనము ఏదైతే సాధించాలనుకున్నామో అది సాధించాము. సో సాధించడం అంటే ఏందండి, గౌతమ మహర్షి దగ్గర శాపాన్ని పొందడం సాధించడమా? అది అచీవ్మెంట్ ఎలా అవుతుంది అనంటే, ఇంద్రుడు ఏం చేయదలుచుకున్నాడంటే, గౌతమ మహర్షి అసలు తపస్సు చేసి ఇంద్రియాలని వశం చేసుకున్నాడా లేదా అది తెలుసుకోవడానికి ఇంద్రుడు వచ్చాడు అక్కడికి. ఆయన అహల్యని ముచ్చటపడి రాలే. అలా ముచ్చటపడి ఉంటే అహల్య పుట్టినప్పుడే ఆయన మనసు పడేవాడు. ఇంద్రుడు ఎప్పుడు కూడా తన ఇంద్రియాన్ని కోల్పోలేదు. అహల్య కోల్పోయింది ఇంద్రుడిని చూసి. ఇది నేను పురాణాలు చెప్తున్నాను. సో ఇంద్రుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే, ఒక వ్యక్తి తన ఇంద్రియాలని నిగ్రహించాడా లేదా తెలుసుకోవడానికి వస్తాడు ఆయన.
దీనికి ఇంకో ఉదాహరణ ఇస్తాను. విశ్వామిత్రుడు తపస్సు చేసినప్పుడు అంటే చాలా ఘోరమైన తపస్సు చేస్తాడు. ఇంద్రుడు ఏం చేస్తాడు? రంభని వీళ్ళనందరినీ పంపిస్తూ ఉంటాడు. ఏంటండి ఆయన ఇంత ఇన్సెక్యూరా అంటే ఆయన ఇన్సెక్యూరిటీ కాదు. ఆయన ఏం చేస్తున్నాడు? అసలు విశ్వామిత్రుడు ఇంత తపస్సు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అంటే వశిష్ఠుడి మీద కోపం.
అవును.
వశిష్ఠుడి మీద కోపం ఏంటంటే నాకు ఇంత క్షాత్రబలం ఉంది, అయినా కూడా నేను వశిష్ఠుడిని ఓడించలేకపోయాను కాబట్టి బ్రాహ్మణత్వంలోనే శక్తి ఉంది అని ఆయన అనుకున్నాడు. అనుకొని ఆయనను బీట్ చేయడానికి, ఆయనను ఓడించడానికి తపస్సు మొదలుపెట్టాడు. సరే, ఈయన ఎంత ఇంటిగ్రిటీ సాధించాడని ఈయన రంభలు, ఊర్వశిని అందరినీ పంపిస్తున్నాడు.
అవును.
అనేక సార్లు విశ్వామిత్రుడు ఆ ప్రలోభానికి పడిపోయాడు.
ఫెయిల్ అయ్యాడు. అవును.
మళ్ళీ మొదలు పెడతాడు, ఇలా అయితే లాభం లేదు, నేను మళ్ళీ తపస్సు మొదలు పెడతాను, ఈసారి ఎవరు వచ్చినా నేను చలించను అంటాడు. అలా చెయ్యబట్టే కదా విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు రాజర్షి నుంచి.
బ్రహ్మర్షి
మరి ఇంద్రుడు చేసిన తప్పేముంది ఇక్కడ?
అవును.
ఇంద్రుడు ఏం తప్పు చేయాల? సరే, ఇప్పుడు ఇక్కడ గౌతమ మహర్షి తపస్సు చేసి శక్తుల్ని కూడగట్టుకున్నాడు. కూడగట్టుకోవడం వల్ల ఈ శక్తుల వల్ల ప్రమాదం ఉంది అని ఇంద్రుడు గ్రహించాడు. గ్రహించినందుకే ఆ శక్తుల్ని తీసేయడానికి వచ్చాడు. ఆయన వచ్చి రెచ్చగొట్టాడు. ఎవరిని?
గౌతమ్.
గౌతముణ్ణి. రెచ్చగొట్టడం వల్ల ఆయన శాపం పెట్టాడు. శాపం పెడితే ఏమవుతుంది? ఉన్న శక్తి మొత్తం పోతుంది. అందుకే రామాయణం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే ఇంద్రుణ్ణి శపించాడో గౌతమ మహర్షి పవర్స్ అన్నీ పోయాయి. ఆయన వెంటనే ఏం చేస్తాడంటే, నా పవర్స్ అన్నీ పోయాయి, నేను మళ్ళీ హిమాలయాలకు వెళ్తాను, మళ్ళీ తపస్సు చేసుకుంటాను. ఇంద్రుడు చేసిన తప్పే ఉంది? ఏం లేదు.
ఆ డ్యూటీ అది.
ఆయన డ్యూటీ అది, చెక్ చేయడమే ఆయన డ్యూటీ.
ఒక రకంగా చెప్పాలంటే. అవును.
అందుకే ఇంద్రుడు అంటారు ఆయన్ని, ఇంద్రియాల్ని పరీక్షించేవాడు. సరే, ఇప్పుడు విశ్వంలో ఉన్న దేవతా శక్తులన్నీ కూడా ఇంద్రియాలకి లింక్ ఉంటాయి. అందుకే ఇంద్రుడు ఆ ఇంద్రియాలకి అధిపతి. సరే, ఇప్పుడు అహల్యకి ఏం జరిగింది? అహల్య శిలారూపంలో పడింది. అంటే ఆమెకి ఎవరికి కనిపించట్లేదు. ఎప్పుడైతే శ్రీరాముడు అవతారం తీసుకొని అక్కడికి వస్తాడో ఆయన అడుగుల చప్పుడు విని, సినిమాలలో మనం ఎలా చూసుకున్నామంటే ఆయన వస్తాడు, ఆయన కాలు ఆ రాతికి తాకి ఆయన స్త్రీ రూపంలో మారింది అని ఒక మంచి పాట కూడా ఉంటుంది. ఆ పడవలో శ్రీరామచంద్రుడు ఎక్కుతుంటే కాళ్ళు కడుగుతున్నానయ్యా, ఎందుకంటే నీ కాలు తగిలితే ఆ నావ కూడా స్త్రీ రూపం అయిపోతుందేమో అని, అంటే చాలా బ్రహ్మాండంగా వర్ణించారు. కానీ యాక్చువల్ రామాయణం ఏం చెప్తుందంటే, శ్రీరామచంద్రుడు తన అడుగులో అడుగులు వేసుకుంటూ వచ్చినప్పుడు ఆమెలో ఉన్న ఇంద్రియాలన్నీ జాగృతమవుతాయి.
జాగృతమయ్యి అప్పుడు ఆ శిలా తత్వంలాగా ఉన్న ఆమె మళ్ళీ మనిషిగా మారిపోతుంది. సరే, ఇంద్రుడు వచ్చాడు, గౌతమ మహర్షిని రెచ్చగొట్టాడు, అహల్యమాతని కూడా తప్పుదారి పట్టించాడు. అసలు అహల్యమాతకు గనక ఆ శాపం తగలకుంటే శ్రీరామచంద్రుడితో కలిసే అదృష్టం అహల్యకు వచ్చేదా? శ్రీరామచంద్రుడిని చూడాలని ప్రతి వాళ్ళు కోరుకున్నారు కదండి. ఆ స్వామి ఆమె దగ్గరికి వచ్చి ఆ శాపాన్ని తనే పోగొట్టే అదృష్టం అహల్యమాతకు వచ్చేదా? అంత అదృష్టం. సో ఇంద్రుడు ఎక్కడా కూడా తప్పు చేసినట్టు ఉండదండి.
ఇవన్నీ కూడా అదే యద్భావం తద్భవత్ అన్నట్లు వీళ్ళు.
అన్ని గ్రంథాలలో ఉన్నాయి. మనం దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నాం, ఆ ఇంటర్ప్రిటేషన్లో మిస్టేక్స్ వస్తాయి.
అవును.
సరే, ఇప్పుడు మీరు అన్నారు నకుల సహదేవులు ఇంద్రుడి నుంచి విడపడిన శక్తి నుంచి వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ మీరు పాండవుల జననం కనుక చూస్తే 5 పాండవులు కూడా ఇంద్రుడి అంశనే. ఒకసారి వృత్తాసురుడు అనే రాక్షసుని ఇంద్రుడు చంపుతాడు. ఆయన నుంచి ఒక శాపం పెడతాడు వాళ్ళ తండ్రి, ప్రజాపతి ఆయన పేరు. ఆ ప్రజాపతి ఇంద్రుడికి శాపం పెడతాడు, నా కొడుకును నువ్వు చంపావని. ఇంద్రుడి నుంచి కొంచెం శక్తి వేరైపోయి ధర్మరాజులోకి వెళ్తుంది. అక్కడి నుంచి వచ్చిన వాడే ధర్మరాజు. అలా అంటే వేరే వేరే శక్తులు ఏవైతే ఇంద్రుడి నుంచి వేరుపడ్డాయో మహాభారతం టైంలో ఆ శక్తులన్నీ మళ్ళీ పాండవులుగా జన్మించారన్నమాట. ఇది ఎక్కడుంటుంది? మార్కండేయ పురాణంలో ఉంటుంది. అంటే మన సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవాలి అంటే మహాభారతం చదివితే సరిపోదు. 18 పురాణాలు, 18 ఉప పురాణాలు, మళ్ళీ దేవతలు ఎవరో తెలుసుకోవడానికి ఉపనిషత్తు వేదానికి వెళ్ళాలి.
అవును.
అంతే. ఇంత ఇంటర్ప్రిటేషన్ చేస్తే కానీ సనాతన ధర్మం అర్థం కాదు. కానీ సమస్య అంతా ఏంటంటే 1000 పేజీ బుక్లలో సమస్త జ్ఞానం ఉందని కొందరు మూర్ఖులు బయలుదేరారు.
<chuckles>
మన ధర్మం గురించి ఇంటర్ప్రిట్ చేస్తున్నారు.